ఇక వైసీపీ పొత్తు పెట్టుకోవాల్సిందేనా? Jagan గెలవాలి అంటే పొత్తు లేకుండా సాధ్యం కాదా? ఆ దిశగానే జగన్మోహన్ రెడ్డి నిర్ణయం తీసుకోబోతున్నారు. ఈ చర్చ అయితే నడుస్తుంది. ఒంటరి పోరాటానికి అలవాటు పడిన పార్టీ ఒక రకంగా వైసీపీ. జగన్మోహన్ రెడ్డి గారికి అసలు స్వతహాగా ఆయనకి పొత్తు అనేది ఇష్టం ఉండదు ఎవరితోనూ. కాకపోతే తప్పదు అంటే ఆలోచిస్తారా అనేదే ఇప్పుడు వాస్తవానికి రెండు వేల పన్నెండు పద్నాలుగు ఎన్నికల్లో కూడా ఇదే కనిపించింది. వాస్తవానికి రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వైసీపీ క్రూషియల్ టైం, ఎందుకంటే ఆ పార్టీ విజయాన్ని శాసించింది ఆ ఎన్నికలే. పైగా రాష్ట్రంలో బీజేపీ, Janasena, టీడీపీలు పొత్తు పెట్టుకుంది కూడా ఆ ఎన్నికల్లోనే. సో అంటే పొత్తుల్ని Jagan చాలా లైట్ తీసుకున్నారు. గుంపులుగా వస్తారు, సింహం సింగిల్గా వస్తుంది, ఈ డైలాగులు వేశారు. ఆయా పార్టీలు కూడా పొత్తులు పెట్టుకోకుండా తెరచాటు ప్రయత్నాలు కూడా చేశారట, కానీ అది ఫలించలేదట. ఆ మూడు పార్టీలు ప్రస్తుతం కలిసే ఉన్నాయి. అంటే పొత్తులు పెట్టుకున్న ప్రతిసారి Jagan పరాజయం ఖాయం. ఆ మూడు పార్టీలు కలిసి ఉంటే గనక ఖచ్చితంగా Jagan మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. దీంతో ఇప్పుడు వ్యూహం మార్చి పార్టీ అధికారంలోకి తీసుకొచ్చేందుకు ఎత్తులు పై ఎత్తులు వెయ్యాలన్నదే ఇప్పుడు ఆలోచిస్తున్నారట. చాలామంది యువ నాయకులు కూడా ఇలాంటి సలహాలు ఇచ్చారట అంతర్గత సమావేశాల్లో. ఇటీవల పార్టీ విస్తృత స్థాయి సమావేశం జరిగినప్పుడు కొంతమంది ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి ఈ విషయాన్ని అడిగారట. వచ్చే ఎన్నికల్లో మనం పొత్తులు పెట్టుకునే అవకాశం ఉందా అని నేరుగా Jagan నామ ప్రశ్నించారట. అయితే దీనిపై Jagan నర్మగర్భంగా స్పందించారట. ఈ విషయం నాకు వదిలేయండి, మనం ఎప్పుడైనా పొత్తులు పెట్టుకున్నామా అని ప్రశ్నిస్తూనే ఇంకా ఎన్నికలకు సమయం ఉంది కాబా కదా, అప్పుడు చూద్దాము అన్నారట. కానీ మెజార్టీ నాయకుల్లో మాత్రం పొత్తు పెట్టుకుంటే తప్ప అనే మాట వినిపిస్తోందట. అంటే పొత్తు తప్పు కాదు, అలాగే నేరం అంతకన్నా కాదు. అయితే కేతిరెడ్డి వెంకటరామరెడ్డి కూడా ఇలాగే వ్యాఖ్యానించారట. అలాగే బొత్స కూడా రాజకీయాల్లో కలిసి వెళ్తే తప్పేంటని ప్రశ్నించారట. అంటే బీజేపీ, Janasena, టీడీపీ కూటమిని ఇప్పటివరకు విమర్శించినా మారుతున్న రాజకీయాలకు అనుగుణంగా తాము కూడా మారాల్సిన అవసరం ఉంది అన్నది వీరు చెప్తున్న మాట. ఒకవేళ ఇదే నిజమైతే వైసీపీతో కలిసి వచ్చే పార్టీలు ఏంటి అనేది కూడా ఇక్కడ కీలకమైన అంశం. ఎందుకంటే రాజకీయాల్లో ఏదైనా జరగచ్చు, శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఉండరు కాబట్టి ఏదైనా జరగచ్చు. మొత్తానికి పొత్తుతో వెళితే గెలుస్తాము అనే పరిస్థితి వస్తే పొత్తు పెట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాం అనే సంకేతం అయితే ఇచ్చారు Jagan. మరి ఎవరితో పెట్టుకుంటారు అనేది ఇక్కడ కీలకం.